ఒక వ్యక్తి జాతకంలో నీచస్థితిని పొందిన గ్రహాలు చూస్తే చాలామంది ఏంటంటే ఈ గ్రహాలు నీచస్థితిని పొందినాయి, దీనివల్ల ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అంటారు. కానీ ఇవే గ్రహాలు నీచస్థితిని పొందినాయి అనుకోండి, ఇప్పుడు మనం ఆలోచిస్తే కనుక మూడో భావంలో కానీ ఆరో భావంలో కానీ ఎనిమిదో భావంలో కానీ ఏదైనా గ్రహం నీచస్థితిని పొందితే కనుక ఆ గ్రహం ఏంటంటే ఈ జాతకుడికి ధనయోగాన్ని ఎక్కువ ఇస్తూ ఉంటాయి. అదొకటే కాదు, మూడు భావాధిపతి కానీ ఆరో భావాధిపతి కానీ ఎనిమిదో భావాధిపతి కానీ ఈ గ్రహాలు కూడా జాతక చక్రంలో ఏ భావంలో నీచస్థితిని పొందినా కూడా ఈ మూడు ఆరు ఎనిమిది భావాధిపతులు వీళ్ళు కూడా జాతకుడికి ఏంటంటే అధికంగా ధనయోగాన్ని ఇస్తారు వాళ్ళ యొక్క గ్రహ దశాంతరాల్లో. ఇది ఒకటి గమనించగలరు మీరు. ఇది ఒక పరాశర సూత్రం. అంటే మూడో భావం ఆరు ఎనిమిది భావాధిపతులు నీచ స్థితిని పొందితే ధనయోగాన్ని ఇస్తారు.